నా పేరు సన్నిబాబు అండి.
సన్నీబాబు గారు ఏం చేస్తుంటారు సార్ మీరు?
ఒక ఆటో డ్రైవర్ సార్.
మరి ఈసారి రాష్ట్రంలో ఏ ప్రభుత్వం ఏర్పడితే రాష్ట్ర అభివృద్ధి బాగుంటుంది అనుకుంటున్నారు, మీ ప్రాంత అభివృద్ధి బాగుంటుందని మీరు భావిస్తున్నారు సార్? Chandrababu నాయుడు గారా, జగన్ గారు?
గతంలో మనం వైఎస్ఆర్సీపీ అభిమానులు అండి. వైఎస్ఆర్సీపీకి ఓటు వేయడం జరిగింది. నాతో పాటు మరో కొంతమందిని కూడా ఓట్లు వేయించానండి. అంటే నాన్నగారు ఆ రోజు ఫీజు రీయింబర్స్మెంట్స్ ఏదైతే ఇళ్ల స్థలాలు ఇవ్వడం, ఇల్లుకి మళ్ళీ ఇందిరమ్మ ఇల్లుకి మళ్ళీ ఇల్లు కట్టించుకోవడానికి ఇళ్ళ స్థలాలు పట్టాలు ఇచ్చి ఇల్లు మళ్ళీ తిరిగి వాటితో పాటు ఇందిరమ్మ స్కీములు కూడా స్కీమ్ కూడా ఇచ్చారు. బాగా లబ్ధి పొందారు. ప్రతి ఒక్కరు కూడా నాన్నగారు ఎలాగైతే ఉన్నారో అలా చేస్తారనేసి అందరూ నమ్మి ఫీజు బాగా ఎక్కువ ఎక్కువ ఇంజనీరింగ్ కాలేజీలు, స్కూళ్ళు చాలామంది ఇంజనీర్లు అయ్యారు. వాళ్ళు కొన్ని కొన్ని అన్ని ఏదైతే IT సెక్టర్లో ఉద్యోగాలు కూడా వచ్చాయి. వా దాని ద్వారా వాళ్ళ యొక్క తల్లిదండ్రులు, వాళ్ళ అమ్మమ్మ, నాన్నమ్మ, పిల్లలు అందరూ బాగుపడ్డారు. వాళ్ళు బాగుపడ్డారు, దాని ద్వారా కొంచెం రాష్ట్రం బాగుపడ్డది. దీన్ని ఇలాగే చేస్తారు కదా ఈ పొద్దుకుమలు అది అనుకుంటే చేసిన పరిస్థితి ఏంటంటే, ఒక్క కంపెనీ వచ్చిందా ఏమైనా, ఒకటి ఏమైనా ఒక పరిశ్రమ తీసుకొచ్చాడా? అందరికీ ముద్దులు పెట్టాడు, దండాలు పెట్టాడు, కింద కింద పెద్ద మంట పెట్టాడు. ఎక్కడైనా ఒక్క ప్రభుత్వ భూమిని డీఫామ్ ల్యాండ్ ఎక్కడైనా విశాఖపట్నంలో ఉందా? గడ్లు నీరుపారి గడ్ గడ్లు కూడా వదలలేదులేండి, కొండలు వదలలేదు. డీఫామ్ అసైన్మెంట్ ల్యాండ్ ఏదైనా అసైన్ ధరకు లేదు. ఏదేదో ఒక్కొక్క విలేజ్లో ఐదేసి లేఅవుట్లు వేయడం, రెండు లేఅవుట్లు వీళ్ళు, మూడు లేఅవుట్లు, రెండు లేఅవుట్లు ఇవే. వీళ్ళు అంటే ఎవరు? ఎవరైతే సెంటు భూములు డెబ్బై రెండు గజాలు ఇచ్చారో ఆ ఊర్లో ఉన్న వాళ్ళకి ఇళ్ల స్థలాల కోసం ఇచ్చారు. మిగతా మూడు లేఅవుట్లు ఉన్నాయి. మా పేర్లు చెప్పకూడదు, వైసీపీ నాయకులు అందరూ కబ్జా స్వాహా చేసినారు. అక్కడ తర్లు వాళ్ళను కొండ కొండ విజయసాయి రెడ్డి తినినాడు. ఆనందపురం దగ్గర తర్లు వాళ్ళను కొండ కొండను విజయసాయి మొత్తం ఆ కూతురి పేరుని మింగేశాడు. ఏం లేదు కొండ అంతనా. సొంట్యాలు అంటే మూడు వందల నలభై ఏడు సర్వే నెంబర్లోను రెండు వందల రెండు వందల రెండు వందల ఇది రెండు వందల ముప్పై ఏడు ఎకరాలు ల్యాండ్ మాఫియా ల్యాండ్ డీపట్టా ల్యాండ్కి ల్యాండ్ ల్యాండ్ పూలింగ్ అని తీసుకున్నారు. దిక్కు దేవాలని రైతులందరూ అభోమ ఏడుతున్నారు. ఈ వైసీపీ లీడర్లు అందరూ కూడా ఒక్కొక్క రైతుకి ఒక ఇరవై లక్షలు చొప్పున ఇచ్చేసి పోయిన ల్యాండ్ పూలింగ్ తీసుకున్న పాపానికి రైతులందరూ నమ్మి ఎకరం తీసుకుంటే తొమ్మిది వందల గజాలు వస్తుంది కదా, దాని ద్వారా మా పిల్లలు ఏం బాగుపడుతున్నారు, మా ఆర్థిక పరిస్థితులు ఏదైనా బాగుపడతాయి అనుకుంటే ఈ పొద్దుకుమా ఏదైనా అనుకోళ్ళు వైట్ అండ్ వైట్ వేసుకున్న నాయకులు ఉన్నారు కదా, వైసీపీ నాయకులు, ఎంఆర్ఓలు, వైసీపీలు, పోలీసులు కబ్జా, భూ కబ్జా నచ్చినట్టు పీకి తిన్నారు. పీకి తిని వీళ్ళ దగ్గర పది లక్షలు ఇస్తే ఐదు లక్షలు ఆ ఇరవై లక్షలు మాట్లాడుకున్న పొద్దుగుమా లేదా ఏం చేశారు? ఒక నలుగురు అన్నదమ్ములు ఉంటే నాలుగు నాలుగు లక్షలు ఒకసారి ఇవ్వడం, నలుగురు నలుగురు సపరేట్ తినేయడం, మరొక సంవత్సరం పోయి నాలుగు లక్షలు ఇవ్వడం, మరో నాలుగు సంవత్సరం పోయి నాలుగు లక్షలు, ఇలాగ ఈ భూమి దొబ్బేస్తుంది. ఈ వచ్చిన డబ్బులు కూడా పురుషులో కలిసిపోతున్నాయి. మొత్తానికి సంకనాగించినారు రాష్ట్రాన్ని. ఇంక ఎదవగా పొద్దు పని అన్నం తినేడు ఎవడైనా ఓటు వేస్తాడండి? దేనికి వేయాలండి వీడికి? అన్నం తినేడు ఎవడైనా ఓటు వేస్తాడా? నాకు అది అర్థం కాలేదు.
మీ విశాఖపట్నం పరిస్థితి ఎలా ఉంది భయ్య ఐదు సంవత్సరాల్లో? ఇక్కడ
జన దేశం మొత్తం తెలుసులేండి, కొండలన్నీ తినేసి రుసుకొండ తినేసాడు. మరి ఇంకా ఎక్కడ తొర్లవాడి దగ్గర అక్కడ విజయసాయి తినేసాడు. ఒక్కొక్కరు ఒక కొండ అండి, సర్వే నెంబర్తో చెప్పగలమండి. ఆ రామవరం దగ్గర ఎంత తినేసారండి, ఆనందపురం రామ పద్మనాభం, భీమిలి, ఆనందపురం మండలాలు సోహా. ఇంకా ఇక్కడ మన విశాఖ హార్బర్ ఉందంటే హార్బర్లో అంతా పెద్ద పెద్ద కొనుళ్ళండి, ఇది పెద్ద పెద్ద సేట్లు తినడానికి తప్ప దేనికి వచ్చారండి వీళ్ళు? ఇప్పుడు ఈరోజు యూత్ ఉన్నదంటే రోజు కనీసం నాకు తెలిసి ఒక్కొక్క విలేజ్లో ఒక్కొక్క గుండడు ఆడగుంట అయితే ఈరోజు చచ్చిపోతుంది, ఏ విషయం తాగి చచ్చిపోతున్నారు. మగవాళ్ళు గంజాయి తాగి పిచ్చెక్కిపోతారండి. గంజాయి, కొకేను, హెరోయిన్, మరి బీబా. ఇంతకుముందు TDP గవర్నమెంట్ కైనా ప్యాకెట్లు ఏదంటే చిన్న చిన్నవి పాన్ పరాగలు కూడా కలి కిల్లి బడ్డీలు అమ్మాలంటే భయపడేవారు. దర్జా కిల్లి బడ్డీలు అమ్ముతున్నారండి, దర్జాగా అమ్ముతున్నారు. ఆ యూత్ ఎక్కడ ఉందంటే నిన్న పిఎంపల్ లాస్ట్ బస్ స్టాప్లోను ఏ కాలేజీ స్టూడెంట్స్ తెలియదు, ఐదు బైకుల మీద ఒక్కొక్క బైక్ మీద ముగ్గురు పెద్ద సౌండ్ చేసుకుని వస్తారు, అలాగా పడిపోయారు. ఒకడు ఇంకా చచ్చిపోయాడా బతికాడా తెలీదు. ఎక్కడ యూత్ ఉన్నా ఈరోజు యూత్ సంకన పోయిందండి. మరి ఒక ఐదు సంవత్సరాలు వస్తే యూత్ కనిపిస్తుందండి. ఇరవై ఐదు నుంచి నలభై ఐదు సంవత్సరాలు ఉన్న మొగులు ఉంటారా, వాళ్ళ తాలిబొట్లు అన్ని తెగిపోతే వాళ్ళ మొగులు ఉండవు. ఎవరంటే భర్త చచ్చిపోయిన వాళ్ళు ఉంటారు చూసారా, ముసలి వాళ్ళు ఉంటారు చూసారా, వీళ్ళే ఓట్లు వేయాలండి. వీళ్ళు ఓట్లు వేస్తే గెలుస్తారు తప్ప మరొకటి లేదు. వీళ్ళే భర్తలు చనిపోయిన మిగులుతారు. ఇరవై ఎనిమిది మంది ఈ తాగిన మంది అనేసి ఉండకని లివర్లో మొత్తం ఏవైతే కిడ్నీస్ అన్నీ పాడైపోతాయి. వీళ్ళు ఎలా సంకనా పోతారు, ఇంకేమంటారు మా ఈ మగవాళ్ళు అందరూ. ఏ పెం ఒంటరి మహిళ పెన్షన్ వస్తుంది కదా, వృద్ధాప్యం ముసలి వాళ్ళు పెన్షన్లు వస్తున్నాయా, ఒంటరి మహిళలు వస్తున్నాయా, అలాగే హ్యాండిక్యాప్లు వస్తున్నాయా? ఈ పెన్షన్లు వేస్తారు. ఇగో కోడి గింజలు వేస్తాం, కోడిని పట్టి తినేస్తాం కదా. అలాగే గుళ్ళో గుడిలోకి ఏదో ఏదో యాక్సిడెంట్ లేదు, గుడిలో లింగాన్ని పోతుంది. అలాగే పరిస్థితి అదే ఉంది ఇప్పుడు, ఏం లేదు. ప్రభుత్వం చెప్పడానికైతే ఒక రోజు సరిపోదండి.
రోజు సరిపోదు. కానీ ఈ రోజు కూడా ఎలక్షన్ కోడ్ వచ్చినప్పటికీ దర్జాగా వచ్చి ఈ వ్యతిరేక ధైర్యంగా మాట్లాడితే ఆడ ఇంకా మరి ఇంకా సంక్రాంతి ఆడి ఫ్యామిలీ మొత్తానికి ఏదో జరిగిపోద్దని అపోతే ఈరోజు కూడా ఎవరు ఓటర్లు కూడా బయటకు రావట్లేదండి. స్వతంత్రంగా వచ్చి నేను
అంతలా భయపెట్టేశారు బాగా.
ఏం భయపెట్టాడండి? ఎవరిని భయపెట్టలేదండి. ఏ TDP లీడర్ను వదిలేరు, జనసేన లీడర్ను, పెద్ద పెద్ద జాతీయ అధ్యక్షులే లోపల పెట్టేసి. ఇప్పుడు ఒకటే కాన్సెప్ట్ అండి, పది మంది తన్నాకు వస్తే ముందు వచ్చిన వేసిస్తే నలుగురు తొమ్మిది మంది పారిపోతున్న కాన్సెప్టే నడుస్తుందండి ఇక్కడ. నలుగురు TDP నాయకులు తన్నితే మొత్తం TDP లో ఎవరు రారు, జనసేనలో లీడర్ రావడంతో తను ఏంటి మీకు ఒక విషయం తెలుసా? వైసీపీ సిపిఎం సిపిఐ ఇందులో ఇక్కడ ధర్నా చేసిందా? కాపు నేత ముద్రగడ పద్మనాభం అన్నాడు ఏమైనా ఎప్పుడైనా ఇది మాట్లాడా? తొక్క తీసేస్తాడు ఎవడైనా మాట్లాడితే. ఎక్కడ వచ్చినది ఎవడు? జగన్మోహన్ రెడ్డి. ఎవడైనా ముందుకొచ్చి గట్టిగా మాట్లాడితే పులుసు ఊడిపోద్ది. ఆ భయపడి ఏంది సిపిఎం సిపిఐ ఇన్ని రేట్లు పెరిగినాయి. బియ్యం మూట ఏడు వందల యాభై, ఇప్పుడు పదహారు వందలు, రెండు వేలు అయిపోద్ది. మళ్ళీ వస్తే మూడు వేలు ఆడేస్తాం కదా. ఎవరైనా ధర్నాలు చేసి పెట్రోల్ రేట్లు ఏడు సార్లు పెరిగినాయి, కరెంటు రేట్లు పది సార్లు పెరిగినాయి. ఎన్ని పెరిగినా ఎవరైనా చేస్తున్నారా? సిపిఎం సిపిఐ నాయకులు ఉన్నారా? ఉన్నారని విషయం తెలియదండి ఎవరికైనా. చాలా దారుణమైన పరిస్థితి అండి, భయాందోళనకి. ఆ సిపిఎం లీడర్ ఎవడైనా రోడ్డు ఎక్కి ముందు జెండా పట్టుకుంటే ఆ తెల్లని కుటుంబం ఉండదు. భయపెట్టి సీఎం ఏదో చేస్తుంటే తప్ప జనాల ప్రేమ అభిమానం అనేది ఏం లేదండి. ఒకరిని దంతే తా భయపడి జనాలు ఓట్లేస్తారు అనుకుంటారు తప్ప రౌడీ రాజకీయం. ఇప్పుడు ఎవడనండి ఎస్సీలైనా సీఏలైనా సిపిలైనా ఐజీలైనా పొలిటికల్ లీడర్లైనా రాజకీయ నాయకులైనా వీళ్ళందరూ కూడా పేదల భూములు తినడానికి ఏ ఉంటే వచ్చిన ఈ గవర్నమెంట్లో దోసుకోవడమేనండి, ఇంకనే లేదు.
Thank you భయ్య.
అదే ఓకే అండి.